జై గురుదత్త, శ్రీ గురుదత్త. పిఠాపురంలోని శ్రీపాద శ్రీవల్లభుడి జన్మస్థలమైన పిఠాపురంలో కుక్కుటేశ్వర స్వామి దేవస్థానాన్ని స్వయంభూ దత్త దేవాలయం. దత్త జయంతి సందర్భంగా దేవాలయంలో సుందర అలంకారంతో భక్తుల కిటకిటలాడుతుంది. దేవాలయంలో దత్త ఇరుముళ్ళు, దత్త దీక్ష పరులతో దేవాలయం కిటకిటలాడుతుంది. సుందరంగా పూలతో అలంకరించారు. చూసి తరించండి. అదిగో దత్త బంధువులు, దత్త భక్తులతో క్షేత్రం కిటకిటలాడుతుంది. దత్త హోమంతో నిండింది. జయ గురుదత్త, శ్రీ గురుదత్త, జై గురుదత్త, శ్రీ గురుదత్త.
दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा, ब्रह्मा विष्णु महेश्वरा श्रीपादवल्लभ दिगंबरा.
వనాని సర్వా సకృత్తికాభిరవి సంవసానః అగ్నిర్నో దేవస్సు వితే దధాతు. కొంచెం కిందకు పెట్టవా. గురు దత్తాత్రేయాయ నమః. నక్షత్రహారతిం దర్శయామి. ఆ, అవధూత చందన శ్రీ గురుదేవ దత్త.
అందరూ సబ్స్క్రైబ్ చేయండి. జై గురుదత్త, శ్రీ గురుదత్త.